అయితే ప్రస్తుతం తెలంగాణలో నడుస్తున్నటువంటి హాట్ టాపిక్ ఏంటంటే కల్వకుంట్ల కవితని బీఆర్ఎస్ పార్టీ నుండి సస్పెండ్ చేయబోతున్నారని చెప్పి కూడా ఇది ఒక టాపిక్ అయితే బాగా ట్రెండింగ్గా మారుతుంది. అయితే నిన్న సోమవారం రోజు కల్వకుంట్ల Kavitha ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే సిబిఐ ఎంక్వైరీ తన నాన్న పైన వేశారు, అందుకని చెప్పి harishrao పైన కొన్ని నిందలు అయితే చేసింది. అవి నిజమా లేదంటే దీని వెనకాల ఏముంది అసలు అని చెప్పి కూడా మనతో పాటు మాట్లాడడానికి మహిళా నాయకురాలు సుశీలారెడ్డి ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
సో ముందుగా చెప్పండి, ఈ ఏదైతే ఇప్పుడు ఇదంతా టాపిక్ నడుస్తుందో ఇదంతా కూడా ఒక వైపు అంటే ఇప్పటి వరకు సిబిఐ అని అట్లా పీసీ ఘోష్ కమిషన్ అని చెప్పి కూడా కేసీఆర్ పైన ఉండేది. సడన్గా నిన్న కల్వకుంట్ల Kavitha ప్రెస్ మీట్ పెట్టి నిజంగానే బీఆర్ఎస్ హయాంలో ఏదైతే కుంభకోణం జరిగింది, వందల కోట్ల ఏదైతే ఉందో లాస్ కూడా వీళ్ళంతా కూడా నష్టం ఉంది, వందల కోట్లు harishrao గారు తిన్నారు, దీని వెనుక కూడా ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, ఆ ఇద్దరు వ్యక్తుల మధ్యలో కూడా కేసీఆర్ గారు నష్టపోతున్నారు, తన పరువు నష్టం అవుతుంది, తన పేరు పోతుందని చెప్పి కూడా నిన్న కల్వకుంట్ల Kavitha అంది. సో ముందు దీనిపైన ఏం చెప్తారు మీరు?
ఫస్టు Kavitha గారు గత చాలా రోజుల నుంచి కూడా ఇట్లాంటి విమర్శలు చేస్తున్నారు, పార్టీ మీద చేస్తున్నారు. కేసీఆర్ గారు చుట్టూ దయ్యాలు ఉన్నాయని అన్నారు. కొంతమంది చాలా చాలా విమర్శలు చేస్తూనే ఉన్నారు. ఏదైతే కార్యకలాపాలకు వ్యతిరేకంగానే కార్యకలాపాలు చేస్తున్నారు. కండువ వేసుకుంటలేరు. సొంతగా కార్యాలయం కూడా స్థాపించిండ్రు. కాకపోతే సారు ఫోటో పెట్టుకున్నారు తప్ప కండువ ఇక్కడ వాడతలేరు. కార్యకలాపాలకు వ్యతిరేకంగానే చాలా రోజుల నుంచి పోతున్నారు. చాలా రోజుల నుంచి కూడా కార్యకర్తలు బాధపడుతున్నారు. చాలా మంది అభిమానులు బాధపడుతున్నారు. కేసీఆర్ గారి అభిమానులు కూడా పార్టీలో ఇట్లా ఒక కేసీఆర్ గారి కుమార్తె అయి ఉండి, ఇంట్లో మనిషి అయి ఉండి, ఒక మొదటి నుంచి ఉద్యమం నుంచి ఉన్న ఒక నాయకురాలు అయి ఉండి ఇట్లా మాట్లాడడం చాలామంది బాధపడ్డాము. ఫైనల్గా ఒక ఇంట్లో మనిషి సొంత కూతురని చూడకుండా కూడా ఒక పార్టీ క్షేమమే, కార్యకర్తల క్షేమమే మాకు కావాలన్న ఉద్దేశంగా కేసీఆర్ గారు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దాన్ని మేము స్వాగతిస్తున్నాం.
అయితే ఇన్ని రోజులు కూడా అసలు బీఆర్ఎస్ హయాంలో ఎలాంటి కుంభకోణం జరగలేదు, ఒక్క రూపాయి కూడా మేము తినలేదు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళంతా కూడా స్పష్టంగా పనిచేశారని చెప్పి కూడా ఇన్ని రోజులు అన్నారు. ఈ కల్వకుంట్ల Kavitha ఎవరైతే ఉన్నారో ఆమె కూడా ఇదే బీఆర్ఎస్ పార్టీలో ఇన్ని రోజులు పనిచేసింది. కానీ ఇప్పుడు సడన్గా బీఆర్ఎస్ పార్టీలో కుంభకోణం జరిగిందని చెప్పడానికి రీజన్ ఏమై ఉండొచ్చు అంటారు?
వెనక ఎవరున్నారు, ఎవరు మాట్లాడిస్తున్నారు, ఎవరు ఏ ఉద్దేశంగా మాట్లాడుతుంది అనేది Kavitha గారే చెప్పాలి, మాకైతే తెలియదు. కాకపోతే ఆమె మాట్లాడిన ప్రతి మాట కూడా బీఆర్ఎస్ పార్టీకి డ్యామేజ్ చేస్తున్నాయి. చాలా రోజుల నుంచి కూడా డ్యామేజ్ చేస్తుంది. ఇంకా కూడా నష్టం జరిగే విషయంగా నష్టం జరగబోతుందని తెలుసుకొని కేసీఆర్ గారు ఈ నిర్ణయం తీసుకున్నారు కాబట్టి, ఎందుకంటే ఏదైతే harishrao గారు మీద విమర్శ చేసిండ్రో అది ఎవరికి మింగుడు పడని విషయం. ఎందుకంటే harishrao గారు ఎప్పుడైతే పార్టీ పెట్టినప్పటి నుంచి వెన్నట ఒక వెన్నెముకలాగా ఒక గుడి భుజం లేక కేసీఆర్ గారికి ఉన్నారు.
అవును. అవును.
ఎప్పుడైతే కుటుంబానికి కూడా వాళ్ళ పిల్లలకు కూడా ఎక్కువ టైం ఇవ్వకుండా రోజు 15-16 గంటలు చేసిన నాయకుడు harishrao గారు. ఎక్కడ ఏ గ్రామానికి పోయినా కూడా ఇక్కడ 10-20 మందిని పేర్లతో పెట్టి పిలిచిన నాయకుడు harishrao గారు. ఇక సంతోష్ గారు అయితే మొత్తం నీడ లెక్కనే కేసీఆర్ గారిని అనుక్షణం కాపాడుకుంటూ వచ్చిన నాయకుడు సంతన్న ఇట్లాంటి నాయకులను పట్టుకొని టార్గెట్ చేసి ఒక బీఆర్ఎస్ పార్టీని డ్యామేజ్ చేయాలన్న ఉద్దేశంగా Kavitha గారు ఏదైతే విమర్శలు చేసిండ్రో అది కార్యకర్తలకు కానీ, కేసీఆర్ గారి అభిమానులకు కానీ, బీఆర్ఎస్ అభిమానులకు కానీ మింగుడు పడని విషయం. అందుకే ఈ అంతా ఉద్దేశించి నష్టం ఇంకా కూడా ఇంకా ఎక్కువ జరగకూడదనే కన్న బిడ్డ అని చూడకుండా కూడా కేసీఆర్ గారు ఏదైతే ఈ నిర్ణయం తీసుకున్నారో ఇది చాలా అద్భుతము, మంచి మెసేజ్ ఇచ్చిందని మేము అనుకుంటున్నాం.
అయితే ఇంకో విషయం చెప్పండి, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా ముఖ్యంగా సంతోష్ రావు అండ్ harishrao వీళ్ళిద్దరి పేర్లు తీసుకోవడానికి రీజన్ ఏంటిదంటారు?
అది Kavitha గారే చెప్పాలి, ఎందుకంటే కావాలనే ఇది బురద జల్లినట్టున్నది. ఎందుకంటే ఏదైతే బీఆర్ఎస్లా ఒక్కొక్కరిని టార్గెట్ చేసి కుడి భుజాన్ని ఎడమ భుజాన్ని నీడను వేరు చేసుకుంటా ఏదైతే నష్టం కలిగించాలని ఆ లోపల ఏదైతే ఉన్నదో ఆ Kavitha గారే చెప్పాలి. మరి అది మాకైతే తెలియదు. కాకపోతే ఏదైనా కూడా ఫైనల్గా ఆమె బీఆర్ఎస్ పార్టీకి నష్టం చేసేటట్టే ఇన్ని రోజులు మెదిలింది. చాలా గత కొద్ది రోజులుగా కూడా ఇప్పుడు కూడా అదే ఉద్దేశంతోనే నిన్న కూడా మాట్లాడింది కాబట్టి ఫైనల్గా కేసీఆర్ గారి నిర్ణయం తీసుకుంటున్నాను మేము అనుకుంటున్నాం.
అయితే ఇంకొకటి చెప్పండి, నిన్న ప్రెస్ మీట్లో ఎంతసేపు దాదాపుగా 15 నిమిషాలు మాట్లాడినంత వరకు కూడా ఎంతసేపు కేసీఆర్, harishrao, సంతోష్ రావు ముగ్గురు పేర్లే తీసింది తప్ప కేటీఆర్ అని కూడా ఎక్కడ పేరు తీయలేదు. దానికి ఏమై ఉండొచ్చు అంటారు రీజన్?
<laughs> ఫస్ట్ చుట్టూరుగా దయ్యాలు ఉన్నాయి అని అన్నారు, లేక ఎవరో చేసిండ్రు అని అన్నారు, పేర్లు చెప్పలే, తర్వాత పేర్లు చెప్పిండ్రు. ఇప్పుడు కూడా సస్పెండ్ చేయకపోతే చెప్పినో ఏమో మరిగా రామన్న పేరు కూడా అంటే లైన్ ఉన్నది కదా, మరి ఇప్పటికీ ఏమనుకున్నారో ఏం కథనో. ఏదైనా కూడా కేటీఆర్ గారు వేరు, harishrao గారు వేరు, సంతోష్ గారు వేరు, కేసీఆర్ గారు వేరు కాదు కదా. ఒక మూల స్తంభాలు, 4 స్తంభాలు వాళ్ళు పార్టీకి. ఎవరినంటే కూడా ఒక నాయకులను ఎవరిని టార్గెట్ చేసినా పార్టీకి నష్టమే కదా. ఏ కేటీఆర్ గారినే చేయాలి లేకపోతే కేసీఆర్ గారిని చేయాలని విమర్శ అట్లా లేదు కదా. ఒక కేసీఆర్ గారి హయాంలే కదా, ఒక ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కదా ఇవన్నీ జరిగినాయి. ముఖ్యమంత్రికి ఏం తెలియదు ఇట్లా వీళ్ళు చేయంగానే ఇట్లా అనేది అది చాలా తప్పు, చాలా తప్పుడు నిర్ణయం, తప్పుడు స్టేట్మెంట్ ఇచ్చిండ్రు Kavitha గారు. చాలా పెద్ద తప్పు చేసిండ్రు కాబట్టి ఈ కేసీఆర్ గారు నిర్ణయం తీసుకున్నారని మేము
సో ఇంకొక విషయం చెప్పండి, Kavitha ని బీఆర్ఎస్ పార్టీ నుండి తీసేయడానికి, సస్పెండ్ చేయడానికి ఇది ఎలా చూస్తున్నారు మీరు? అంటే కరెక్టే అంటారా లేదంటే దీనికి ఎట్లా చెప్తారు మీరు?
100కి 200% మంచి నిర్ణయాన్ని మేము అనుకుంటున్నాం. మంచి మెసేజ్ ఇచ్చిండ్రు తెలంగాణ ప్రజలకు, అభిమానులకు, బీఆర్ఎస్ అభిమానులకు, కార్యకర్తలకు. కార్యకర్త, నాయకుడు, బిడ్డ, కొడుకు అని ఏది సమానంగా అందరిని సమానంగా అనుకొని అందరూ సమానమే, నాకు పార్టీ క్షేమము, కార్యకర్తల క్షేమము, ప్రజల క్షేమము, అభిమానుల క్షేమమే నాకు కావాలన్న ఉద్దేశంగా ఏం నిర్ణయించుకోకుండా నా బిడ్డ వేరు అనేది ఏం చూడకుండా కూడా ఏది ఈ రోజు నిర్ణయం తీసుకున్నారో అది చాలా గొప్ప నిర్ణయం, మంచి మెసేజ్ అని నేను అనుకుంటున్నాను.
సో చివరిగా ఒక విషయం చెప్పండి, Kavitha ఏదైతే ఉందో ఇప్పుడు మీరు ఇంతకుముందు అన్నట్టు బీఆర్ఎస్ పార్టీ పైన బురద జల్లుతుంది, కావాలని చెప్పి వీళ్ళందరిపైన కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తుందని చెప్పి అన్నారు కదా. సో చివరిగా Kavitha కు ఒక విషయం చెప్పాలంటే ఏం చెప్తారు మీరు?
ఏ విషయం చివరిగా ఎప్పుడు అని అంటే ఇప్పుడు చెప్పే స్టేజ్ కూడా మేము దాటిపోయింది. Kavitha గారికి ఇప్పుడు సార్ ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నాక కూడా ఆమెకు చెప్పే అంత మేము కాదు. ఎందుకంటే ఎప్పుడైనా కేసీఆర్ గారు కూతురుగా ఒక నాయకురాలుగా మేము గౌరవించినాము, అక్క అనే మేము రెస్పెక్ట్ ఇచ్చినాము. ఏమనుకోని ఏం ఉద్దేశంగా మాట్లాడింది ఇన్ని రోజులు మాకు తెలియదు. ఇప్పుడు ఆమె
అంటే ఇప్పటికీ అట్లనే చూస్తున్నారా మీరు? పార్టీ నుండి సస్పెండ్ చేసిన తర్వాత కూడా
ఇప్పుడు కాదు, ఎప్పుడైతే విమర్శలు స్టార్ట్ చేసిందో అప్పటి నుంచే మేము చూస్తలేము. కాకపోతే ఒక కేసీఆర్ గారి నిర్ణయానికి మేము కట్టుబడి ఉన్నాము. పార్టీ క్షేమం కోసం మేము కట్టుబడి ఉన్నాం కాబట్టి మేము ఏం మాట్లాడలేదు. ఈ రోజు మాత్రం కేసీఆర్ గారి నిర్ణయం తీసుకున్న ఏదైతుందో దాన్ని మేము స్వాగతిస్తున్నాం.
Okay, thank you. So ముఖ్యంగా ఇది కేసీఆర్ గారు నిర్ణయం తీసుకున్నారు. కల్వకుంట్ల కవితను అయితే ముఖ్యంగా సస్పెండ్ చేయబోతున్నారని కూడా మనకు సుశీలారెడ్డి చెప్పడం జరుగుతుంది. సో కెమెరామ్యాన్ శివతో కిరణ్ సైనింగ్ ఆఫ్.